శీర్షిక కొన్ని ప్రశ్నల పద్యం. రచన మౌనశ్రీమల్లిక్. పఠనం రవీంద్ర సూరి నామాల. శీర్షిక మరొకసారి, కొన్ని ప్రశ్నల పద్యం. దేహం మీద వాలిన ఈగలను చేతులతోనో కాళ్లతోనో చెదరగొడతావు. ఇంటి నిండా మూగిన ఈగలను పొగతోనో గాలి మరతోనో బెదరగొడతావు. అప్పటికీ వాటి గొడవ ఆపకపోతే ఏ ఈగల మందునో ఫినాయిలనో ఆశ్రయిస్తావు. మరి నీ మది గదిలో ముసురుకుంటున్న అంతులేని అత్యాశల ఈగల మాట ఏమిటి? నిన్ను అనుక్షణం స్వార్థం వైపు తరుముతున్న ఆ జోరీగల రొదలో నువ్వు జపిస్తున్న అశాంతి మంత్రం మాట ఏమిటి? ఎప్పటి నుండో ఈ ప్రశ్నలపై హృదయంగా ఓ పద్యం రాయాలని ఉంది. లిబర్టీ స్టాచ్యూ మీదో, లేక చైనా గోడ మీదో, థేమ్స్ నది ఒడ్డునో, లేక మహా పిరమిడ్ల దగ్గరో, మాచు పిచ్చులోనో, లేక హరప్పా మహెంజదారో నాగరికత శిథిలాల్లోనో ఓ వేదిక ఏర్పాటు చేసి సంగీత విభావర నిర్వహించాలని ఉంది. అందులో ప్రధానంగా ఈ ప్రశ్నలతో కూడిన ఈగల పద్యం పాడాలని ఉంది. రచన మౌనశ్రీమల్లిక్.